ఎంతుంది?
మొత్తం 10 ఎకరాలు ఉంది.
10 ఎకరాలు ఎంత పండుతుంది? ఎంత ఎండుతుంది?
ఇప్పుడు 2 ఎకరాలు పారుతుంది. 8 ఎకరాలు ఎండిపోయింది.
2 ఎకరాలు పారుతుంది, 8 ఎకరాలు.
8 ఎకరాలు ఎండిపోయింది.
మరేంటి పరిస్థితి ఏంటిది ఇప్పుడు నీది?
ప్రస్తుతానికైతే ఏమి గొర్రెలకి ఇచ్చుకోవడమే.
ఆల్రెడీ గొర్రెలు బర్రెలు మేస్తున్నాయి అంటున్నా.
మేస్తూనే ఉన్నాయి.
మరి ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందా?
ప్రభుత్వం ఏం లేదు.
ఎందుకు అట్లా మరి?
ఇంతకుముందు టీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా ఉండే. ఇప్పుడు ప్రస్తుతానికి
ఇప్పుడు మీ జిల్లా నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు, చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంచి మంచి ఎమ్మెల్యేలు. మరి ఏంటి వాళ్ళు ఎందుకు ఆదుకుంటారు మీ రైతుల్ని?
ఇప్పుడు అంతే, గెలిచినంతసేపు ఒక తీరుకుంటారు, గెలిచినాక ఒక తీరుకుంటారు.
ఇప్పుడు మీరు ట్యాంకర్లు పెట్టే నీళ్ళు ఇట్లాంటివి పోస్తులా? పోసి
ట్యాంకర్లు ఏం పోయట్లేదు. అంటే ఇప్పుడు ఈయన పొలానికైతే ట్యాంకర్లు పోస్తారు. ఈయన దానికి ఎట్లా పోస్తాం?
ఇంకా నీ దాటి ఆ స్టేజ్ దాటిపోయింది, పోసేంత నీళ్ళు పెట్టే స్టేజ్ కూడా దాటిపోయింది.
దాటిపోయింది. బోర్లు పోయట్లేదు అసలు. గ్రౌండ్ water లేదు. ఎస్ఆర్ఎస్పి ద్వారా చెర్లలకు రావట్లేదు.
ఇప్పుడు గతంలో 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఎస్ఆర్ఎస్పి ద్వారా మంచిగా నీళ్ళు వచ్చినాయా?
వచ్చింది చెర్లు నింపేది మెయిన్. చెర్లలకు ఎస్ఆర్ఎస్పి ద్వారా వచ్చేది. ఇప్పుడు రాక ఇబ్బంది అవుతుంది.
మొత్తం కాంగ్రెస్ వస్తే కరువు వచ్చింది అంటారు. నిజంగానే కాంగ్రెస్ అయితే కరువు వచ్చిందా, లేకుంటే వీళ్ళ ప్రచారం ఉందా బీఆర్ఎస్ వాళ్ళది ఏమన్నా?
ఆహా! అంతేం లేదు. నిజంగానే కరువు వచ్చింది. అంటే మాకైతే మేజర్‌గా ఎస్ఆర్ఎస్పి రాడానా, చెర్లలకు నీళ్ళు రాడానా బోర్లు పోసేది. బోర్లు పోయాక ఇబ్బంది అవుతుంది. మెయిన్ అసలు ఎస్ఆర్ఎస్పి వస్తే ఇబ్బంది ఉండబోగా.
ఇప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు?
నేను 10 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ నుంచి చేస్తున్నా.
10 ఇయర్స్ నుంచి చేస్తున్నావు. 10 సంవత్సరాలు ఎట్లాంటి ఇప్పుడు కాదు, ఇప్పుడే కనిపిస్తుంది కరువు.
ఇప్పుడే కనిపిస్తుంది.
నేనా డిగ్రీ అయిపోయింది, వ్యవసాయం చేస్తుంటా.
డిగ్రీ అయిపోయింది. ఎట్లుంది, ఎంత ఉంది పొలం నీకు?
నాకు 10 ఎకరాలు ఉంది.
ఎంత వారుతుంది ఇప్పుడు?
ఏం బారతలేదు, మొత్తం పోయింది.
మొత్తం పోయింది 10 ఎకరాలు కూడా.
మొత్తం పోయింది. 10 ఎకరాలు కూడా పోయింది.
ఎట్లు ఎందుకు మరి ఆ పరిస్థితి రావాల్సి వచ్చింది?
ఎందుకంటే ప్రభుత్వం నీళ్ళు వదలలేదు. ప్రభుత్వం ఓన్లీ కాలువలు పారియడానికే వదులుతుంది. చివరి వరకు నీళ్ళు అందట్లేవు. చూసే అధికారులు లేరు, చూసే నాదుళ్ళు ఎవ్వరు లేరు. అంతకుముందు పాత ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారులు ఉండేది, బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారులు ఉండేది.
బీఆర్ఎస్ ప్రభుత్వం.
మంత్రి గారు ప్రత్యేక చొరవ చూసుకొని కొస వరకు వచ్చి వాకింగ్ చేసుకుంటూ చూసి ఎక్కడి వరకు పారుతుంది, ఏం పారుతుందో చూసేవాళ్ళు. ఇప్పుడు చూసేవాళ్ళు లేరు. నీళ్ళు కూడా తక్కువ వదులుతుర్రు. పెద్ద కాలువకే సగం కూడా రావట్లేవు అవి. ఎవరు ఇప్పటి వరకు పట్టించుకునేటోళ్ళు లేరు. దాదాపు ఊరి పేరు మీద 90% పొలాలు పోయినాయి. మా ఊరు మండలంలో టాప్ ఉండేది ఒడ్లు బండుళ్ళ.
ఏది
ఇప్పుడు మా ఊరే దాదాపు 3-4 లక్షల గొర్రెలు ఊర్లోనే ఉన్నాయి, మేస్తున్నాయి పొలాలు.
ఏది మీ వేసిన పొలాలే మేస్తున్నాయి.
వేసిన పొలాలే మేస్తున్నాయి. మొత్తం ఈ పొలం లెక్కనే ఉన్నాయి ఒక్కొక్కటి.
అవునే.
మొత్తం మొత్తం పోయినాయి. 90% పొలాలు పోయినాయి.
మీకెంత ఉందమ్మా పొలం?
మా కూడా 3 ఎకరాలు ఉంది సార్.
3 ఎకరాలు పారుతుందా? ఎట్లుంది మరి పరిస్థితి?
మా ఇట్లనే ఉంది సార్, మాది కూడా
ఈ మొత్తం ఎండిపోయింది.
మొత్తం ఎండిపోయింది.
పట్టించుకుంటలేవా అధికారు ప్రభుత్వాలు ఏం పట్టించుకుంటలేవా?
ఎవరు పట్టించుకోవట్లే.
ఇప్పుడు ఇప్పుడే ఇట్లా అవుతుందా లేక ముందు నుంచి అవుతుంది ఇట్లా?
ముందు ఈ సంవత్సరమే సార్ ఇది.
ఈసారే
నీళ్ళు ఇవ్వట్లే, ఏం ఇవ్వట్లే, పింఛను ఇవ్వట్లే, ఏం ఇవ్వట్లే, కాలా రావట్లే, ఏం రావట్లే. ఆయన చూడవద్దా?
ఇప్పుడు అసలు లేదు. అసలు ఈ సంవత్సరం అంత ఘోరం.
ఎప్పుడు లేదు. ఈ సంవత్సరం మొత్తం ఏం లేదు. ఈయన పొలం కూడా మొత్తం గొల్లలే. గొల్లలు నిన్న 8 లారీలో గొర్రెలు మొత్తం జీవాలు తెచ్చి మొత్తం పొలాలే.
పొలాలు తినే పండే పొలాలను ఒకవైపు గొర్రెలు మేస్తున్నాయి, గొర్రెలకు గుతకిచ్చినట్టు అయిపోయింది కదా.
గొర్రెలు మేస్తున్నాయి.
మరి ఏంటి ప్రభుత్వాన్ని ఏం అడుగుతా, ఒకవైపు రైతు బంధు ఇస్తలేదు, అటు నీళ్ళు ఇస్తలేదు, ఆదుకుంటలేదు అని చెప్తున్నారు కదా, ఏంటి మరి పరిస్థితి ఎట్లా ఇప్పుడు?
అదే ఇక రైతు బంధు లేదు, ఏది లేదు. ఒకరికి ఇవ్వటం, ఒకరికి ఇవ్వకపోవటం. పింఛను ఇస్తాడు, ఆ పింఛను కూడా లేదు. ఏం లేకుండా ఇంత ఘోరంగా ఎప్పుడు చూడలేదు సార్ మేము ఇప్పుడు.
రైట్, మనం చూడొచ్చు ఇటు ఏదైతే పొలాలు పూర్తిగా ఎండిపోయినాయి. ఎండిపోయిన పొలాలలో ఆ గడ్డిలాగా వేసిన పంట గడ్డిలాగా అయిపోయింది. ఆ గడ్డిని పూర్తి ఒకవైపు గొర్రెలు మేకలకే మేపడం జరుగుతుంది. ఎందుకు నీళ్లు ఎందుకు విడిచిపెట్టాల్సిన అవసరం లేదు. ఆ నీళ్లు ఖచ్చితంగా విడిచిపెడితే మేము వేసిన పంటకు మాకు వాల్యూ ఉంటుంది, దాన్ని మేము బతకగలుగుతాం. కానీ ఇలా గొర్రెకు బర్రెకు తలగబెడితే మేము ఏంటి, మా బతికేంటి, మా బతుకు తెరువు ఏంటి అని చెప్పేసి ఇక్కడ రైతులు బాధపడడం జరుగుతుంది. మన వెనక కూడా చూడొచ్చు, అయితే పొలాల్ని పూర్తిగా ఆ గొర్రెలు మేకలు మేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఆశ పోయింది, ప్రభుత్వాలు ఆదుకుంటాయన్న ఆశ కూడా వెళ్ళిపోయింది. ఎందుకు ఈ అనవసరంగా ఈ గొర్రెన్న బతుకుతాయని చెప్పేసి ఆ గొర్రెలు మేకలకి ఈ పంటని మేపడం జరుగుతుంది. ఏంటి ఇంత ఈ పరిస్థితి వచ్చిందని కారణం ఏంటిది? కారణం
నీళ్ళు లేక, నీళ్ళు లేదు. ఏటా కొద్దిగా నీళ్ళు కాలువ ఆడికి ఒక వారం 10 రోజులు కూడా వచ్చేది. వారం 10 రోజులకి ఈసారి అసలు వారం లేదు, ఏం లేదు. ఇక నీళ్ళు లేకుండా ఇక ఆ కాలువ నీళ్ళు లేవు, ఏం లేదు అసలు.
రైట్.
ఆ కాలువ బంద్ కాకుండా నీళ్ళు వచ్చి.
నీయనా గొర్రెలు నీయనా మేకలు? ఏ ఇప్పుడు మొత్తం మేకలకైతే దాన దొరుకుతుందా మరి, ఎట్లా అంటావు? ఎందుకు ఈ పరిస్థితి?
ఎండిపోయినాయి, ఎండిపోయినాయి.
ఎండిపోయినాయి.
ఇక దానాలు దొరుకుతున్నాయి.
మీకా పిల్లిగా?
ఇక నీళ్ళు లేవు, ఎండిపోయినాయి. ఇక గొర్రెలకైనా ఇద్దామని ఇచ్చాము, గొర్రెలు మేపుతునేవారు. అంతకుముందు పడినాయి, ఇక అంతే.
అట్లా వర్షాలు లేవు, కాలువలు నీళ్ళు లేవు, బోర్ పోయట్లేదు, బోర్ ఆగిపోయినాయి, మొత్తం పొలాలు ఎండిపోయినాయి, మొత్తం 700 జీవాలు వస్తున్నాయి. ఏ దేశం నుంచి వచ్చి
ఇట్లా ఇట్లా ఇట్లా.
7,000 జీవాలు వచ్చినాయి సారు. మా పరిస్థితి చూస్తే మా ఘోరంగా ఉంది. వర్షం లేదు, వాన తాగడానికి నీళ్ళు కూడా లేదు, దొరకట్లేదు. అందుకని కరువు పని చేసిన కూడా కరువు పని డబ్బులు కూడా రావట్లేదు సారు. మా పింఛను కూడా రావట్లేదు సారు. మా బతుకు ఎట్లా సార్, మా పరిస్థితి ఎట్లా సార్ ఇది?
ఇప్పుడు ఎండాకాలం పూర్తి స్థాయిలో మొదలవ్వలేదు కదా, ఇప్పుడే పరిస్థితి ఉంటే
అందుకని మేము బాధపడుతున్నాం సార్. ఇప్పుడే పరిస్థితి సార్. మళ్ళీ ఎండాకాలం వచ్చినందుకు సార్ మళ్ళీ ఎట్లా వస్తుందని మేము బాధపడుతున్నాం సార్. ఇంకా
ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ అయితే కరువు వస్తా అని చెప్తుంది, నిజంగా కాంగ్రెస్ అయితే కరువు వస్తుందా, లేకపోతే ముందు నుంచే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా నీళ్ళు అందలేవా?
కాదు కాదు సార్, అప్పుడు అందినాయి సార్, అప్పుడు అంది కానీ ఇప్పుడు లేవు సార్. ఇప్పుడు వరకు ఆ నీళ్ళు వచ్చి అందినాయి సార్, ఇప్పుడు లేవు సార్.
కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు అందినాయి,
మాకు ఇప్పుడు
ఇప్పుడే లేవు.
ఉన్న జీవాలు పోలానికి అవును సార్, తాగడానికి కూడా నీళ్ళు దొరకట్లేదు సార్.
తాగటానికి కూడా నీళ్ళు దొరకట్లే మాకు. ఇప్పుడు తాగటానికి కూడా నీళ్ళు దొరకట్లే మాకు తండల.
ఇంకా ఎండాకాలం రాలేదు కదా, ఇప్పుడే ఇట్లా అంటే ఎట్లా
ఎండాకాలం
ఎండాకాలం రాలేదు
మరి?
రావట్లే, ఇప్పుడే దొరకట్లే.
ఇప్పుడే.
ఇప్పుడు వచ్చే నెల, ఇప్పుడు వచ్చే నెల ఇంకా బాగా ఎండలు కొడతాయి మరి, అప్పుడు ఎట్లా మరి మీరు ఎట్లా బతుకుతారు?
ఏం చేయాలనో మేము, చావాలనో ఏం చేయాలనో.
నీళ్లు లేవు, పంటలు లేవు.
అందుకనే మరి ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు అట్లా అయింది.
ఏది కాంగ్రెస్ వచ్చి నుంచి ఇప్పుడు కేసీఆర్ అప్పుడు ఆదుకున్నాడా?
ఆదుకుండు. జగదీష్ రెడ్డి వచ్చి ఆ కాలువ మొత్తం తిరిగి చూసి మా నీళ్ళు వదిలేది. ఇప్పుడు వాళ్ళు ఎవరు రావట్లేరు, ఎవరు చూడట్లేరు, ఎవరు అటే అటే పోతున్నాయి ఆంధ్రాకి వెళ్ళి నీళ్ళు.
ఆంధ్ర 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 తరలిచ్చిర్రు. ఇక్కడ మా నీళ్ళు రాకుండా చేసిరు. ఓ 4 ఎకరాలు 10 ఎకరాలు ఉన్నోడు మాత్రం ఒక్క పొలాలు రాకుండా చేసిర్రు.
ఎవరు మన సీఎం ఎవరు చెప్పు?
సీఎం ఎవరు? ఈ రేవంత్ రెడ్డి.
ఏం చేస్తా అంటుండు కదా మరి, రైతులకు మంచి ప్రభుత్వమే, రైతు ప్రభుత్వం అంటుండు.
ఏం చేయట్లేదు, ఏం చేయట్లేదు. ఆ పూల ఆయన చేసేది ఏముంది ఇక్కడ?
కౌలు చేసిన కౌలు కూడా దానికి
ఇగో కౌలు చేసుకున్న పాప, కౌలు చేసుకున్న కౌలు కూడా లేదు.
10 ఎకరాలు కౌలు చేస్తే దాని పెట్టుబడి కూడా వెళ్ళట్లేదు.
కౌలు కూడా ఇస్తున్నాను, కౌలు ఇయ్యలే. రైతు భరోసా ఇస్తున్నాడు, రైతు భరోసా ఇయ్యలే.
ఇప్పుడు రైతులకు నేను 2 లక్షలు రుణమాఫీ చేసిన అన్నాడు, రైతు బోనస్ 500 ఇచ్చిన అన్నాడు.
అందరికి కాలే.
ఇప్పుడు గత ప్రభుత్వంలో 5,000 ఇస్తే నేనైతే 7,500 ఇచ్చిన అంటుండు. ఇంత మంచి పథకాలు పెట్టింది కదా మరి రేవంత్ రెడ్డి, నువ్వు అంతగా తిట్టడానికి కారణం ఏంటిది మరి?
అసలు ఇచ్చిండా రేవంత్ రెడ్డి?
ఇయ్యలేడా?
పంప కూడా ఇయ్యలే.
6,000 ఇస్తుంది ఎకరానికి. 6,000 అంటే కొంత పడ్డది, కొంత
ఇగో ఎకరానికి 6,000 మళ్ళా తర్వాత ఏమన్నాడు, ఫస్ట్ 15,000 ఇస్తున్నాడు, 15,000 పోయింది 6,000.
కొంత పడ్డది, కొంత పడ్డది.
6,000 కూడా సరిగా ఒకరు ఇచ్చిండు, ఒకటి ఇయ్యలే.
ఇయ్యాలే.
ఉన్న పొలాలు మొత్తం ఎండిపోయినాయి. మరి రైతులు ఇట్లా ఘోరంగా ఎండిపోతుంటే రైతులకు ఏమన్నా పట్టించుకోలేదు ఈ ప్రభుత్వం, అసలు పట్టించుకోలేదు.
పట్టించుకుంటలే. ఇప్పుడు ఇంత పొలం ఎండిపోయింది, ఇంత కరువులో ఉంది ఉమ్మడి nalgonda జిల్లా. ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కానీ మీరు ఎంచుకున్న నాయకులు వచ్చిల్లా మరి?
ఎవ్వరు మా కాడ ఎవరు రాలేదు, ఎవరు పట్టించుకోలేదు అసలు. ఆ ప్రభుత్వమే రావట్లేదు మా కాడికి.
అదే.
ఇంకా అప్పుడు రేవంత్ రెడ్డి ఈయన ఉండు కదా, జగదీశ్వర రెడ్డి ఉన్నప్పుడు కాళ్ళ మీద వాకింగ్ వచ్చి మొత్తం నీళ్ళు చెరు చెరు చూసి నీళ్ళు వదిలేది. అట్టాది అసలు ఆ ప్రభుత్వం పోయింది. ఈ ప్రభుత్వంలో అసలు ఇవ్వలేదు, కరువు వచ్చింది.
కరువు వచ్చింది.
కాంగ్రెస్ ప్రభుత్వమే కరువు ప్రభుత్వం. ఇలా
అంత మాట ఎందుకు అంటున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే కరువు ప్రభుత్వం అని?
మరి కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా పండేది. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా పుస్తకాలుగా చెరువులు.
ఈ సంవత్సరం ఉన్నంత ఘోరం ఎక్కడ లేదు. విన్నావా?
అయితే దాదాపు పూర్తిగా సూర్యాపేట జిల్లాలో పెన్పహాడ్ మండలం లాల్ సింగ్ తండాలో పూర్తిగా 90-95% పూర్తిగా పొలాలన్నీ ఎండిపోయినాయని చెప్పేసి ఇక్కడ రైతులు బాధపడడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆదుకోవాలా, ఈ కరువు వచ్చింది కాస్త కరువుకి ఉపశమనం కలిగించాలా. ఎండాకాలం మొదలవక ముందే మాకు ఇంత కరువు వచ్చింది, తాగనికి కూడా నీళ్ళు లేవు, పొలాలకు కూడా మొత్తం గొర్రెకే ఇవ్వడం జరుగుతుంది.
300 ఎకరాలు పోయినాయి, 500 ఎకరాలు పోయినాయి, 5 ఎకరాల పొలాలు.
మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ కాస్త ఆవేదనకు గురవ్వడం జరుగుతుంది.